యాక్చువల్గా ప్రతి మనిషికి తన గురించి అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటుంది.
సో మీలో ఎంతమందికి మీ గురించి మాట్లాడుకుంటున్నారో తెలియాలని ఉంటుంది. హాయ్ గైస్, సో ఇవాళ ఒక కొత్త గ్యాడ్జెట్ అయితే మీ ముందుకు వచ్చాను. సో మీ ఫ్రెండ్స్ కానీ మీ కొలీగ్స్ కానీ సో ఈవెన్ మీ స్టాఫ్ కానీ ఎవరన్నా సరే మీరు రూమ్ లో లేనప్పుడు మీ గురించి మాట్లాడుకుంటున్నారు అని తెలుసుకోవాలని ఆతృత ఇది ఉంటుంది కదా. సో దాని కోసం అయితే ఈ గ్యాడ్జెట్ చాలా ఉపయోగపడుతుంది. సో సింపుల్ డివైస్, ఎక్కడైనా మీరు ఇలా టూ వే స్టిక్కర్ వేసి అతికించవచ్చు, లేకపోతే ఐరన్ ఉంటే కనుక మెటల్ ఫ్రేమ్ అయితే కనుక మెటల్ కూడా అతికించేయచ్చు అనమాట. సో
ఇది నేను టెస్ట్ చేయొచ్చా?
జస్ట్ దీని అయితే ఒకసారి చెక్ చేద్దాం. దీనికి ఏం లేదు, చిన్న స్విచ్ ఒకటే ఉంటుంది. స్విచ్ తో ఇక్కడ మనం ఆన్ చేయగానే గ్రీన్ లైట్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు నేను మాట్లాడేదంతా కూడా దీంట్లో రికార్డ్ అయిపోతుంది. సో ఇక్కడ పెట్టేటప్పుడు ఏంటంటే చాలా రిజిడ్ సర్ఫేస్ కి కదలకుండా పెడితే కనుక డిస్టర్బెన్స్ ఉండదు, బయట నాయిస్ ఉంటే కనుక అది అట్రాక్ట్ అవుతుంది. సో క్లోజ్డ్ రూమ్ అయితే కనుక సజెస్టబుల్. సో వాళ్ళు మాట్లాడేదంతా కూడా దీంట్లో రికార్డ్ అవుతుంది. ఇప్పుడు నేను మాట్లాడేదంతా రికార్డ్ అయిందో లేదో కూడా ఇప్పుడు చెక్ చేద్దాం. మీ లైవ్ లోనే చూద్దాం దీన్ని. సో దీనికి వస్తే కేబుల్ ఒకటి వచ్చేస్తుంది. సో దీంట్లో అయితే నేను సిస్టమ్లో అయితే చెక్ చేస్తున్నాను. మన సిస్టంలో పెట్టగానే ఇది డ్రైవ్ లాగా అయితే ఓపెన్ అయిపోతుంది. సో ఫోల్డర్ లాగా రికార్డింగ్ డ్రైవ్ అనేది ఓపెన్ అయిపోయింది. సో దీన్ని అయితే ఓపెన్ చేద్దాం. సో త్రీ టైమ్స్ అయితే నేను స్విచ్ ఆన్ చేసి ఆఫ్ చేశాను డివైస్ ని. సో ఇప్పుడు రీసెంట్ గా విన్నదైతే ఇది. దీన్ని ఒకసారి ఓపెన్ చేద్దాం.
వామ్మో.
సో చూసారు కదా, సో మీ గురించి ఎవరు మాట్లాడుతున్నారో మీ గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక సింపుల్ గా వాళ్ళు ఉండే ఏరియాలో ఈవెన్ ఇలాంటి టేబుల్ దగ్గర కింద, ఈవెన్ మన్మధుడు సినిమాలో మీరు చూసింటారు, కింద క్లిప్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో అలాంటి వేల వేల అయితే ఖర్చు పెట్టక్కర్లేదు, లక్షలు అయితే ఖర్చు పెట్టక్కర్లేదు. దాంట్లో three lakhs four lakhs he might spend దాంట్లో నేను చూసినట్టు గుర్తు. బట్ దీనికైతే జస్ట్ లిమిటెడ్ స్టాక్స్ ఉన్నాయి. నా దగ్గర కూడా స్టాక్స్ ఎక్కువైతే లేవు, చాలా లిమిటెడ్ స్టాక్స్ అయితే ఉన్నాయి. సో ఈ డివైస్ కావాలంటే కనుక మన స్టోర్కి వచ్చేయండి. ఇలాంటి మరిన్ని టెక్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ ఫాలో అయిపోండి. దీని ప్రైస్ కూడా చెప్పేస్తున్నా, just four thousand nine ninety rupees మాత్రమే. సో ఎక్కడైనా ఫుల్ ఛార్జ్ పెట్టి పెట్టడం మాత్రం మర్చిపోమాకండి. మరిన్ని డీల్స్ కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి. Thank you so much.